మాతాకి! శివారెడ్డి గారి నాయకత్వం! శివారెడ్డి గారి నాయకత్వం!
మాజీ జిల్లా అధ్యక్షులు, మాకు అందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తి శివారెడ్డి అన్నకు State Labour Board State Director ఇవ్వడం మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ముగించుకొని గిద్దలూరుకు రావడం జరిగింది. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా Labour Welfare State Board Director శివారెడ్డికి రావడం మాకు గిద్దలూరు పట్టణ ఆఫీసుకి చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈరోజు పార్టీ 2 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు గిద్దలూరు నియోజకవర్గంలో పార్టీ చాలా అభివృద్ధి ఈ 2 సంవత్సరాల్లో ముందుకు జరిగింది. దానికి కారణం శివారెడ్డి అన్న మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. ముందు ముందు రోజుల్లో ఇంకా మాకు మార్కాపురం జిల్లా కూడా అవడం జరిగింది. కాబట్టి మార్కాపురం జిల్లా అయిన తర్వాత మాకు కొండంత అండగా కూడా మాకు పార్టీకి అండగా ఉండాలనేసి మేము శివారెడ్డి అన్నను కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మేము ఒక సైనికులాగా కూడా పనిచేసి రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ప్రతి మండలం నుంచి బీజేపీ క్యాండిడేట్ పోటీ చేయాలా.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, భారతదేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఒకప్పుడు రెండు ఎంపీలతోటి స్టార్ట్ అయ్యి ఈ రోజు దాదాపుగా 300 ఎంపీలతోటి భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈనాడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఆనాడు 14వ స్థానంలో ఉంది, ఈ రోజు దాదాపు మూడో స్థానానికి కూడా మనం ఎదిగామంటే ఆ గొప్పతనం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జరిగిందని చెప్పుకోవచ్చును. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మన కరోనా కష్టకాలంలో ఎంతో మంది ఈ దేశం అతి పెద్ద దేశం, ఎంతో మంది దెబ్బతింటారు అనే ఆలోచన ప్రపంచ దేశాలు మన దేశం వైపు చూస్తున్న తరుణంలో మన దేశాన్ని మనం రక్షించుకొని, అలాగే ప్రపంచ దేశాలకు కూడా వ్యాక్సిన్ రూపంలో ప్రపంచ దేశాలను కూడా రక్షించినటువంటి మహోన్నతమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజుకి రాబోయే 5 సంవత్సరాలు కూడా బియ్యం, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద బియ్యం సబ్సిడీ ఇస్తున్న తరుణం మీకు తెలిసినటువంటి విషయమే. అలాగే వీధి లైట్లు తీసుకో, సీసీ రోడ్లు కానీ, రైతుకి 6,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం కానీ, ఎరువుల సబ్సిడీ కానీ, ఇలా చూస్తా పోతే నేషనల్ హైవేస్ కానీ రైల్వేస్ కానీ ఇలా చూస్తా పోతే ఈ భారతదేశంలో ఎంతో ముందడుగు వేస్తున్న తరుణము ఉంది నరేంద్ర మోడీ గారి సారథ్యంలో. అలాగే దాంట్లో భాగంగానే ఈ రోజు ఆత్మనిర్భర్ భారత్ కింద ఈ గిద్దలూరు నియోజకవర్గం ఎర్రగొండపాలెం అయిపోయింది. నెక్స్ట్ గిద్దలూరు నియోజకవర్గం రావడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ ముఖ్య ఉద్దేశం మన స్వదేశీ వస్తువుల్ని మనం ఎక్కువగా వాడుకుందాం, విదేశీ వస్తువుల్ని మనం బహిష్కరిద్దాం అనే నినాదంతో.